ఉన్నాం ఇక్కడే. సో ప్రజెంట్ అయితే వర్షం పడుతూ ఉంది, అలాగే చలితో ఉన్నాం. అయినా కూడా ఫుల్గా చిల్ అయిపోతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. సో బయటికి వెళ్ళి టిఫిన్స్ అయితే తెచ్చుకొని మంచిగా తినేసాము. తినేసి ఇప్పుడైతే ఇంకా క్యాంప్ ఫైర్ అయితే పెడుతున్నారు అక్కడ. సో వెళ్తున్నాము. సో మంచిగా మంట కాగుతూ హౌస్ ఏది ఆడుకుందామని. అండ్ అలాగే మార్నింగ్ 5 o'clock ఇక్కడ దగ్గరలో మనకి మంచి అంటే ఒక 10 కిలోమీటర్స్లో మంచి లొకేషన్స్ ఉన్నాయంట. కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే వెళ్తున్నాం. సో ఫస్ట్ అయితే మార్నింగ్ లెగాలంటే ఇప్పుడు త్వరగా పడుకోవాలి కదా అత్తయ్య, కానీ మేము పడుకుంటున్నామా?
హాయ్ ఫ్రెండ్స్, చలికి చాలా తన్నుకుపోతున్నాం ఫ్రెండ్స్.
ఎంజాయ్ చేస్తున్నాం, ఆడుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్,
ఈ చలి ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్.
అయినా కూడా
మంతా ఐస్ గడ్డలు అయిపోతున్నాం.
ఎంజాయ్ చేస్తున్నాం. పైనుంచి వర్షం, చలి.
అయినా ఎంజాయ్ చేయాలి. వర్షం, చలి.
సో చూసారా మంచిగా మా రూమ్స్. సో మీకు లోపల కూడా చూపిస్తాను. మేమైతే ఒక 4 3 4 5 6 మేమైతే ఇంకా 4 రూమ్స్ తీసుకున్నాం, 4 ఫ్యామిలీస్ అన్నట్టు. అయినా కూడా మేము వచ్చింది అయితే 13 మెంబర్స్ వచ్చాం. సో 4 రూమ్స్లో అయితే మేము అలా అడ్జస్ట్ అయిపోతున్నాం. మామయ్య అయిపోయిందా స్టార్ట్? సో ఇప్పుడు క్యాంప్ ఫైర్ అయితే స్టార్ట్ అవుతుంది, వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాం. సో చూస్తూ హాయ్ హాయ్. ఇక్కడైతే స్టార్ట్ అవుతుంది. మంచిగా భోగి మంట వేసుకుంటున్నాం. భోగి మంట, క్యాంప్ ఫైర్.
భవానీ భవానీ జర్రెలు అయ్యి ఉంటే ఏం నాన్నది అలా వేస్తున్నారు.
ఆకు తినేసి రిలాక్స్ అవుతున్నాడు, బిస్కెట్స్ తింటున్నాడు అంట. బాగుందిరా.
ఏం వేస్తున్నారు కిరోసిన్?
ఆవిడ అలా నాకు చూసి
మీరేంటి లేట్, రావాలి కదా.
ఇంకా ఆవిడ్ని నిజంగా అడుగు మా పాపను మనిషి నన్ను ఆవిడ నాకు చూసింది అది తక్కువని అంటే ప్యాంట్ అది నాకు అది జేస్లో ఉండిపోయింది.
నేను అనుకుని పిలిచారా? బ్లాక్.
ఇది వేసారు కదా స్వెటర్.
అవును అవునవును, స్వెటర్. ఇప్పుడు అందరు స్వెటర్లు వేసుకుని ఉన్నారు కదా.
అదే మనిషి నన్ను గబుకుమని పిలిచాను నేను, ఆవిడ చూసి ఉండిపోయింది నాకు.
ఒకటి
అంతే.
గౌతంగా
అంతే.
ఏంటంటే ఇలాగేసి ఇలాగ వేయమన్నా
అంతే. అదే అదే అంతే అంతే అది.
బతుకమ్మ పండుగలో అలాగే చేస్తారు కదా.
అందరం కలిసి ఇలా ఇలా వేయాలి.
చేయలు కొట్టుకొని
అంతే. అన్.
సో ఇక్కడ ఆయన కిరోసిన్ అది కూడా తెచ్చి మంటను అయితే పెడుతూ ఉన్నారనమాట. అంటే ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, అందరం కూడా ఇంకా ప్రిపేర్ అయిపోతున్నాం, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని. ఇక్కడ డ్యాన్స్లు అవి కూడా వేయొచ్చు అని చెప్పి నేను నాతో అయితే ఫస్ట్ అలా స్టెప్స్ అయితే వేయిస్తూ ఉన్నారు. అవునంటే కాదనిలే, కాదనంటే అవుననిలే. ది రాను రానంటూనే చిన్నదో చిన్నదో రమలుడి గుడికొచ్చే చిన్నదో చిన్నది.
అమ్మాయి వచ్చారా తల్లి?
పొలాలు తీసేద్దాం ఉండు.
సో ఇలా హ్యాపీగా అందరం కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఈ క్యాంప్ ఫైర్కి వచ్చేసి 1 అవర్కి 500 అని చెప్పారు. బట్ మేమైతే ఇంకా ఎక్స్ట్రా 2-3 అవర్స్ ఉంచుకోవాలని చెప్పి మళ్ళీ బయటికి వెళ్ళి ఎక్స్ట్రా కర్రలు కూడా తెచ్చుకున్నాము. బయట అయితే 150 రూపీసే, బట్ ఇక్కడైతే మనకి 500 ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా కొంచెం సేపు ఉంటుందని చెప్పి మేము ఇంకా తెచ్చుకొని ఇంకా ఎక్స్ట్రా అయితే ఇంకా టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి మళ్ళీ కర్రలు అయితే వేసామన్నమాట. సో ఇంకా అలా చుట్టూ అందరం తిరుగుతూ కూడా మంచిగా డ్యాన్స్లు వేసాం. అంటే చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా మామయ్య వాళ్ళు కూడా మంచిగా డ్యాన్స్ అయితే వేశారు. సో ఇక్కడ ఇంక ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. బయట అది కొంచెం వర్షం వలన కొంచెం ఇబ్బంది అయింది, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ అలాగే చలి అది ఉంది కాబట్టి ఇంకా ఫుల్గా స్వెటర్లు అది వేసుకొని అయితే మేము ఎంజాయ్మెంట్లో అయితే ఇంకెక్కడ తగ్గేదే లే అన్నట్టు ఇంకా చేస్తూనే ఉన్నాం. వర్షం పడుతున్నా కూడా ఇంకా మేము డ్యాన్స్లు అయితే అసలు ఆపలేదు. అలాగే మా ఎంజాయ్మెంట్ కూడా ఎక్కడ స్పాయిల్ అవ్వకుండా అయితే చూసుకున్నాం అనమాట. ఇంకా అందరు కూడా డ్యాన్స్లు అవి వేసి అలసిపోయారనమాట. దగ్గర 4-5 అవర్స్ అయితే ఫుల్గా డ్యాన్స్ అయితే వేసాము. అండ్ ఇప్పుడైతే ఇంకా కూర్చుని అందరం కబుర్లు చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ అయితే ఇంకా రూమ్స్కి వెళ్ళిపోయి జల్దీ ఫైవ్ అయితే ఆడుకుందాం అని చెప్పి ఇంక ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం. అలాగే మేము మార్నింగ్ కూడా వెళ్ళదాని కోసం అయితే మాట్లాడుకుంటూ ఇవి మన రూములు. సో ఫస్ట్ అయితే మీకు బయట రూమ్స్ చూపించా కదా, ఇదైతే రూమ్ లోపట అనమాట. ఇలా బెడ్ అయితే ఉంది, మంచిగా ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. సో అందుకని చెప్పి మేము ఇంకా 4 రూమ్స్ తీసుకొని ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రూము అన్నట్టు ఇంకా అలా అయితే షేర్ చేసుకున్నాము.
తల్లి గుడ్ నైట్.
అయిపోయింది, ఇంకా ఎంజాయ్ చేయడం అయిపోయింది, పడుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళాలి కదా. పడుకోండి వెళ్ళి. అమ్మా ఇస్తా. సో ఫైనల్గా ఫస్ట్ డేనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాం. సో మస్త్ అయితే ఎంజాయ్ చేసాం ఫుల్గా. ఇంక ఇప్పుడైతే టైం 11 అయిపోతుంది. ఇప్పుడైతే ఇంక పడుకొని మార్నింగే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇప్పుడు పడుకుని పోతాం. సో ఈ రోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. సో వీడియో వస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye. Manjul bye చెప్పరా. Bye bye. <laughs>